వాగర్ధాయవ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. Sri Mata Telugu YouTube channel ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు. ఈరోజు మనం రెండు వేల ఇరవై నాలుగు జూలై నెలలో ఈ యొక్క ద్వాదశ రాశుల వారికి రాశి ఫలితం ఏ విధంగా ఉంది అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందుగా ఈ యొక్క మీలో ఎవరికైనా జాతక సమస్యలు ఏదైనా ఉంటే కింద కనిపిస్తున్న వాట్సాప్ నంబర్లో నాకు మెసేజ్ పెట్టండి. నేను చక్కగా సంప్రదించి మీకు చక్కటి పరిహారాన్ని చెప్తాను. దానికి తగ్గట్టుగా ఫలితాన్ని మీరు పొందవచ్చు. అట్లానే మన ఛానల్ చూస్తున్న ప్రేక్షకులందరూ కూడా చిన్న మనవి, ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అట్లానే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఇక వీడియోలోకి వెళ్ళినట్టయితే ముందుగా గ్రహ మార్పులు చూసినట్టయితే పదహారో తారీఖున రవి మిథునాన్ని వదిలిపెట్టి కర్కాటకానికి చేరుకుంటున్నారు. ఆ తర్వాత కుజుడు చూసినట్టయితే తన స్వస్థానమైన మేషాన్ని వదిలిపెట్టి పదమూడో తారీఖున వృషభానికి చేరుకుంటున్నాడు. ఆ తర్వాత బుధుడు చూసినట్టయితే ఇరవై ఒకటో తారీఖు దాకా కర్కాటకంలో ఉండి ఇరవై ఒకటి తర్వాత సింహంలోకి మారుతున్నారు. ఆ తర్వాత శుక్రుడిని చూసినట్టయితే ఏడో తారీఖు వరకు మిథునంలో ఉండి ఏడు తర్వాత నుంచి ఈ యొక్క కర్కాటకానికి చేరుబోతున్నాడు. ఈ విధంగా ఉన్న గ్రహస్థితి ద్వాదశ రాశుల వారికి ఈ విధంగా ఉందనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మేషరాశి వారికి చూసినట్టయితే చక్కగా లగ్నాధిపతి కుజుడు చాలా అనుగ్రహిస్తున్నాడు. గురువు చాలా అనుగ్రహం బాగుంది. కొంత ధైర్యం పెరుగుతుంది వీరిలో. ధైర్యంతో చక్కగా ప్రతి పని చేసుకొని ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. అట్లానే విద్యార్థులు కూడా చక్కగా విద్యకు తగ్గ ఉద్యోగం, బంగారపు వ్యాపారం చేసుకునే వారికి, అట్లానే వివాహాది శుభకార్యములు చేయడానికి చాలా మంచి కాలం ఇదని చెప్పచ్చు అనమాట. ఈ మాసం చాలా మంచి మాసం అనే చెప్పాలి. అట్లానే తృతీయంలో రవి కూడా యోగిస్తున్నాడు. చక్కగా తండ్రితో ఏదన్నా గొడవలు ఉంటే అవి చక్కగా సర్దుకునే అవకాశం ఉంది. అయితే పదమూడు తర్వాత నుంచి కుజుడు ఎప్పుడైతే ద్వితీయంలోకి వెళ్తున్నాడో కొంత ధనాన్ని ఖర్చు పెట్టే అవకాశం ఉంది. ఆ తర్వాత ఎప్పుడైతే రవి కూడా చతుర్థానికి వెళ్ళిపోతున్నాడో అప్పుడు కూడా కొంత ఇంట్లో కొంచెం చిన్నపాటి ఇబ్బందులు ఉండే అవకాశం కూడా ఉంది. కొంత జాగ్రత్త వహించడం చాలా మంచిది. ఆ తర్వాత శుక్రుడు చూసినట్టయితే చతుర్థంలో ఉన్నాడు. చక్కగా ఈ నెల ఆఖరి దాకా చతుర్థంలో ఉంటాడు. ఏడో తారీఖు తర్వాత మారినవాడు ఈ నెలాఖరి దాకా ఉంటాడు కాబట్టి చతుర్థంలో కూడా శుక్రుడు అంత అనుకూలించట్లేదనే చెప్పాలన్నమాట. ఆయనతో కలిసిన బుధుడు కూడా చతుర్థంలో అంత అనుకూలించట్లేదు. అయితే బుధుడు ఇరవై ఒకటి తర్వాత మారతాడు కాబట్టి కొంత అనుకూలత ఉంది బుధుడి వల్ల. కొంచెం వ్యాపారం చేసుకునే వారికి బాగుంటుందన్నమాట. ఇరవై ఒకటి తర్వాత ఇరవై ఒకటి దాకా అంత అనుకూలించట్లేదు బుధుడు వ్యాపార రంగాల్లో వారికి కానీ, లేదు కొత్తగా వ్యాపారం చేయాలనుకున్న వారికి కానీ అంత అనుకూలించట్లేదు కాబట్టి కొంత జాగ్రత్త వహించడం చాలా మంచిది. ఆ తర్వాత చూసినట్లయితే కేతువు కూడా ఇక్కడ చాలా అనుగ్రహిస్తున్నాడు. ఆరో స్థానంలో చక్కటి మీలో స్పిరిచువాలిటీ పెరుగుతుంది, ఆత్మస్థైర్యం పెరుగుతుంది. అట్లానే అనారోగ్య సమస్యలు ఏదైనా ఉంటే కొంత తొలగే అవకాశం ఉంది.
అట్లానే శత్రు బాధల నుంచి కూడా విముక్తి పొందే అవకాశం కూడా ఉంది. కాబట్టి కేతు కూడా చాలా అనుగ్రహిస్తున్నాడని చెప్పాలి. ముఖ్యంగా శనేశ్వరుడు యొక్క మేషరాశి వారిని ఎంతో కాపాడుతున్నాడు. ఈ సంవత్సరం చివరి దాకా కాపాడుతాడు. చక్కగా మేషరాశి వారికి చక్కగా శనేశ్వరుడు బాగున్నాడు. అది కాకుండా ఈ మాసంలో ఈయన వక్రగతి కూడా పొందుతున్నాడు. కాబట్టి ఈ యొక్క మేషరాశి వారికి ఇంకా అనుగ్రహం బాగుంటుంది. కష్టానికి తగ్గట్టుగా ఫలితాన్ని ఇస్తాడు. ఈయన ఏకాదశానికి అధిపతి, ఏకాదశంలో చక్కటి అనుగ్రహాన్ని ఇస్తున్నాడు ఈ యొక్క శనీశ్వరుడు. ఆ తర్వాత రాహుని చూసినట్టయితే వ్యయంలో ఉన్నాడు. ఎప్పుడైతే రాహు వ్యయంలో ఉంటాడో అంత అనుకూలించట్లేదు. ఇక్కడ సంపాదన అంతా కూడా ఇక్కడ రాహు ఏదో ఒక రకంగా ఆ యొక్క ధనాన్ని ఖర్చు చేస్తున్నాడు. కాబట్టి కొంత జాగ్రత్త వహించడం చాలా మంచిదన్నమాట. ఎలా చూసినా సరే మేషరాశి వారికి కుజుడు, గురువు, రవి, శని, కేతు చక్కగా వీళ్ళందరూ అనుగ్రహిస్తున్నారు. కాబట్టి మేషరాశి వారికి చాలా బాగుంటుందని చెప్పాలి ఈ జూలై నెలలో. కాబట్టి మేషరాశి ఫ్యామిలీ ఎవరైనా ఉంటే ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లనే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అట్లనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఇంతేనండి. ఇక సెలవు, నమస్కారం.